శ్రమలోని రెండు అక్షరాలు అతని చేతులు దూరాల.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జై NTR, జై NTR, జై NTR, జై జై NTR, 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 వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
వారికి నమస్కారం చేస్తూ వారిని స్టేజ్ మీదకి రావాలి.
పిల్లలే కామేపల్లి సీతారాం గారి నాయకత్వం, పిల్లలే కామేపల్లి సీతారాం గారి నాయకత్వం.
అదేవిధంగా మన మండలాధ్యక్ష. Okay, thank you sir.
రాష్ట్రంలో చాలా నియోజకవర్గాల్లో తిరిగేలా చైతన్యం ఉంటుంది, కానీ నా దగ్గర ఉన్న చైతన్యం మొన్న ఎలక్షన్లో గరటే గారు వచ్చాడు, మన వీరయ్య చౌదరి వచ్చాడు, చీరాల నుంచి బయటకు వచ్చాను. మీ అంత ఈజీగా నాకేం అనిపిలా ఆనందం కలుగుతుంది. ఇటువంటి ప్రోగ్రామ్కి నన్ను పిలిచి
తీసుకెళ్ళవలసింది
అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మన బాపట్ల దేశ రాష్ట్ర సెక్రటరీ కూడా అనుకుంటాను సార్ అడప స్వాములు గారిని మాట్లాడాల్సింది.
అధ్యక్ష వహించిన గ్రామీణ పార్టీ అధ్యక్ష బిఎన్ విజయకుమార్ గారికి, అదేవిధంగా పార్టీలు.
సార్ మరి నేను కరెక్ట్గా ఆ ప్రచారం టైంలోనే సార్ నేను సెవెంటీ
ఈనాడు స్వర్గీయ అన్న NTR గారి విగ్రహావిష్కరణ సందర్భంగా గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు సోదరుడు మీ స్థానిక శాసనసభ్యుడు గౌరవనీయులు విజయ్ కుమార్ గారు వారికి వేరే కార్య
సార్ తిరుమల బాబు గారు దయచేసి తిరుమలరావు గారు ముందుకు రావాలి. ఇంకోటి అక్కడ నుంచి సార్ బంగారు బాబు గారు, ఆ మూడు బంగారు బాబు గారు రెండు రెండు సార్ సార్ వాళ్ళకి ఇంకా చాలా ఉన్నాయి. ఇదే దీంతో పాటు ఇంకా రెండు మూడు అడిగాం. చెప్పు చెప్పు. ఫోన్ ఉంది, ఫోన్ మాట్లాడు. మీరు మీరు ప్రాబ్లం మాకు రోడ్డు సమయం ముఖ్యంగా అడుగుతున్నారు.
రామారావు గారి యొక్క విగ్రహం పెట్టుకోవడం అంటే సాక్షాత్ మన ఊర్లో తెలుగుదేశం పార్టీ తాండవిస్తుందని చెప్పి మనం అనుకోవాలి. మరి అంతా బాగానే ఉంది, ఈ ఊళ్ళో ఇంకో పార్టీ బతికి బట్ట కట్టకూడదు అనేది నాకు అభిప్రాయం. మీ ఉత్సాహం చూస్తుంటే మనందరికీ తెలుసు, మహానుభావుడు ఎన్టీ రామారావు గారు అటు సినిమా రంగంలో కానీ ఇటు రాజకీయ రంగంలో కానీ అన్నిట్లో ఆయన యొక్క ప్రాధాన్యత ఆయనకు ఉంది. మరి వారు చేసిన ప్రతి కార్యక్రమానికి మనం ఇది అది అనేది కాదు, కానీ సమూలమైనటువంటి వ్యవస్థలన్నింటిని కూడా మార్చాడు. ఉదాహరణకి మండల వ్యవస్థ కానీ, ట్రాన్స్పోర్ట్ ఆర్టీసీ కానీ, లేకపోతే మీకు ఇచ్చేటువంటి మహిళమ్మలకి ఇచ్చినటువంటి ఆస్తి హక్కు కానీ అనేక రకాలు ఆయన భారతదేశంలో కూడా ఆయన ప్రాధాన్యత ఆయన నిలబెట్టుకున్నాడు నేషనల్ ఫ్రంట్ పెట్టి. ఆ మహానుభావుడి గురించి మాట్లాడుకోవడం అంటే మామూలు విషయం కాదు. కానీ ఒక మంచి శుభపరిణామం నాకు కనపడుతుంది. అన్ని గ్రామాల్లో కూడా ఇవాళ ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని పెట్టాలనేటువంటి ఒక గొప్ప ఆలోచన ప్రతి ఒక్కరిలో కలుగుతున్నందుకు మీ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మొన్నటికి మొన్న నేను గుంటూరు జిల్లా కూడా భాష్యం ప్రవీణ్ గారు ఒక ఊరు వెళ్తే నెమలికల్లు, ఆ ఊరిలో వర్గాల వారీగా రజకులు పెట్టారు, యాదవులు కమ్మారు కలిపి ఒకటి పెట్టారు, ఇంకో కులం కలిపి ఇంకొకటి పెట్టి మూడు విగ్రహాలు ఓపెన్ చేయించారండి ఒకే ఊర్లో. అసలు ఇది చూస్తుంటే మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. దాన్ని ఎట్లా వ్యక్తపరచాలో కూడా అర్థం కాని పరిస్థితి కనపడుతుంది. చాలా గ్రేట్, చాలా గొప్పతనం. ఈరోజు మనం ఉమ్మడి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీల కలయికతో ఈరోజు నారా చంద్రబాబు గారి సారథ్యంలో ఈ యొక్క ప్రభుత్వం నడుస్తుంది. మరి ఇవాళ మనకు తెలుసు, చాలా బాధలు పడ్డాము గత ఐదు సంవత్సరాలు. ఆ బాధలు మనం పడ్డాము, అనేక రకాల ఇబ్బందులు పడ్డాము. ఆయన బటన్ నొక్కుడు కార్యక్రమాన్ని చూసాము. అన్నీ చూసినా కూడా ఇంకా ప్రజల్లో మార్పు ఎక్కడ అక్కడక్కడ తేడా ఉంది. అంటే ఈ తేడాకి ఎవరు కారణం?
ఒక రాజకీయ నాయకుడే చేయలేడు. మీరు కూడా ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళ ప్రతి ఒక్కరిని కూడా దగ్గర తీయాలి. ఎక్కడో లోపం ఉంది, ఈ లోపం సరిచేయకపోతే ఇంత పెద్ద ఎత్తున సొంత ఆస్తులు రంగారావు గారు కానీ మీలాంటి వాళ్ళు కానీ ఖర్చు పెట్టి ఇంత స్థాయిలో మీరు ఇక్కడ అందరినీ కూర్చోబెట్టి మాట్లాడుతున్నారంటే ఎక్కడో లోపం ఉంది. ఆ లోపాన్ని సరి చేసుకోవాల్సిన బాధ్యత మనదే. మీరు గుర్తుపెట్టుకోండి, చాలామంది అణగారిన వర్గాలు ఉంటారు. వాళ్ళని మీరు చేతిచ్చి తీసుకెళ్ళకపోతే ఆ తీసుకెళ్ళినంత కాలం మార్పు రాదనేది నేను గమనించాను. నాకు మీలాంటి చైతన్యమైనటువంటి పరిస్థితి నాకు అక్కడ కనపడలేదు. అందరిలో మనసులో అయితే తెలుగుదేశం పార్టీ ఉంది, కానీ ఇలాగా పది రూపాయలు ఖర్చు పెట్టి ముందుకొచ్చి నేనున్నాను, నాకు ఎవరు తీసిపోరని చెప్పేసి ఈ రకంగా ఖర్చు పెట్టేటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు అక్కడ.
మీరందరూ ఎంతో ప్రయాసపడి ఎంతో ఖర్చు పెట్టి ఈ రోజున చలివేంద్రము, పార్టీ ఆఫీసు, NTR విగ్రహమును ఇవన్నీ కూడా ఒకేసారి మరి మీరు వనకూర్చి ప్రారంభించినందుకు సార్ వాళ్ళకి ధన్యవాదాలు చేస్తూ మీకు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి పంతొమ్మిది వందల ఎనభై రెండులో NTR ఈ పార్టీ ప్రారంభించినటువంటి బడుగు బలహీనాలకు ఆ రోజు ఈ పార్టీని స్థాపించాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా ఈ పార్టీని ఎవరు కూడా ఎదుర్కొనే పరిస్థితి లేదు. అలాంటి స్థితిలో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఆనాడు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు పట్టువాడు మండల వ్యవస్థను, మాండలిక వ్యవస్థను తీసుకొచ్చి ప్రజలకి అందుబాటులో చేసిన వ్యక్తి NTR. అదేవిధంగా చంద్రబాబు గారు వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర సర్వస్వ అభివృద్ధి కోసం ఎంతో ప్రయాసపడి రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తీసుకెళ్లాడు. రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా మన యొక్క పద్నాలుగు పంతొమ్మిదిలో మన చంద్రబాబు గారు ఎంత చేశారో మీ అందరికీ తెలుసు. అదేవిధంగా మనము రేపు రాబోయే మహానాడుకి అందరం కూడా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కూడా అందరం కూడా తరలి వెళ్ళి విజయప్రదం చేసింగా, అదేవిధంగా ఇరవై రెండు విష్ణుప్రియలో జరిగే మన నియోజకవర్గ మహానాడు కూడా మీ అందరూ రావాల్సింది కోరుచు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఇచ్చి పార్టీ కార్యాలయం కూడా నిర్మాణం చేసి మన గ్రామ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందజేయటం జరిగింది. అదేవిధంగా మహానుభావులు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి విగ్రహావిష్కరణకు ఈ కార్యక్రమానికి అయ్యేటువంటి వ్యయం కూడా ఎంతోమంది గ్రామస్తులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు రకరకాల పట్టణాల్లో ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళంతా కూడా కలిసికట్టుగా ఈ గ్రామస్తులు అంతా కూడా ఎంతో లక్షలు వేలు విరాళాలు ఇచ్చి ఇంత మహోన్నతమైన కార్యక్రమాన్ని మనం జరిపించే దానికోసం వారందరూ సహకరించినటువంటి వాళ్ళకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
మండల పార్టీ అధ్యక్షుడిగా లే ముందు నుంచి కూడా నేను ముందు ఉపాధ్యక్షుడు ఉన్నప్పటి నుంచి కూడా రంగారావు గారు మరి ఈ ఊరికి వస్తే నేను రంగారావు దగ్గర గారికి వచ్చాడు. ఆయన చాలా ఆత్మీయంగా ప్రేమగా మమ్మల్ని ఆహ్వానించేవారు. ఈ కార్యక్రమానికి మరి ఈ యొక్క అన్ని కార్యక్రమాలు చేసిన తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకర్తలకు, ఈ సహకారం అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
అయితే ఈ యొక్క విగ్రహావిష్కరణ భావితరాలకు ఈ విగ్రహం ఎందుకు పెట్టారంటే భావితరాలకు ఒక మహనీయుడు ఉన్నాడు, ఆ మహనీయుడిని జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన చేసినటువంటి గొప్ప కార్యాలు ముందు తరాలకు తెలియజేయపరచడం కోసం ఈ యొక్క విగ్రహావిష్కరణ చేసుకుంటూ ఉంటాం. మరి మహనీయుడు ఆయన గురించి మరి అందరూ పెద్దలు ఇప్పుడు చిన్న ఇప్పుడు ఆయన చనిపోయిన నుంచి ఎన్నో కార్యక్రమం చూస్తూ ఉన్నాం. పెద్దలు మాట్లాడాలి కాబట్టి నేను కొన్ని మాటలతో ముగిస్తున్నాను. తెలుగుదేశం గవర్నమెంట్ టైంలో మన ఎలక్షన్ టైంలో ఈ గ్రామానికి వచ్చినప్పుడు చాలా ఉత్సాహంగా చాలా ఉత్సాహంగా మరి రంగారావు గారి నాయకత్వంలో, అలాగే మన వీరాంజనేయ గారి నాయకత్వంలో, అలాగే మన బీసీ నాయకులు నాగేశ్వరరావు నాయ నాయకత్వంలో, అలాగే ఎస్సీ నాయకులు తేళ్ల మెదడు తీసుకురావడానికి సహకరించిన మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాగే మీరు తెలుగుదేశం పార్టీకి మంచి మెదటి వచ్చే విధంగా మరి సార్ ఎమ్మెల్యే గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుంటాడు. ఇక్కడ మరి కొద్ది రోజుల్లోనే అన్ని రోడ్లు చాలా రోడ్లు వేయటం జరిగింది. మీరు అడిగిన పనులన్నీ కూడా మరి సార్ చేయడం సిద్ధంగా ఉన్నారు. ఏ చిన్న విషయం వచ్చినా సరే సార్ దృష్టికి తీసుకువస్తే మీ అన్ని కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి సార్ని ఇంకెక్కువ ఉపయోగించుకొని ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీకి అభివృద్ధి పొందడానికి, తెలుగుదేశం పార్టీ ఇంకా ముందుకు వెళ్ళడానికి సహకారం అందించాలని నాకు ఈ
పోటీ చేసినప్పుడు ఈ గ్రామంలో పార్టీని ఆర్గనైజ్ చేసిన యువకులను కూడా ఆర్గనైజ్ శక్తి మరి నా సహచరగా వెళ్ళినట్టు సోదరుడు కొండగ స్వర్గీయ కొండగుంట వీరయ్య. అలానే ఈ ఊరు వస్తే, ఎందుకంటే వీరయ్య ఎప్పుడు ongole ఉండేవాడు. నేను ఫస్ట్ ఎప్పుడు వచ్చినా మనం ఉండేది వెళ్ళేది ఫస్ట్ ఎక్కడికంటే మన రంగారావు ఇంటికి. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీని అంటిపెట్టుకుని తెలుగుదేశం పార్టీ బలోపేతాన్ని కృషి చేసినట్టు మరి మిత్రులందరినీ కూడా ఈరోజు కలవటం చాలా సంతోషం. అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి కూడా ఈ గ్రామంలో తెలుగు మరి పాలకేంద్రం ప్రెసిడెంట్గా ఉంటూ మా సోదరుడు బాచి నాగేశ్వరరావు గారు.
ఈ విగ్రహానికి ఎంతో కృషి చేసిన మన నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన చాలామంది ఉన్నారు, సారీ రంగారావు గారికి, అదేవిధంగా చాలామంది ఆయన్ని సహకరించిన వాళ్ళందరికీ, ఊర్లో చాలామంది డొనేషన్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. రంగారావు గారు ఎప్పటి నుంచో మా ఊర్లో విగ్రహం పెట్టాలా పెట్టాలా అని చెప్పి ఈరోజు ఆ కళ నిజమైనందుకు మీ అందరితో పాటు నేను కూడా చాలా సంతోషంగా ఉన్నానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గంటయ్య గారు అన్ని విషయాలు చెప్పారు. ఒకటి మనము ముఖ్యంగా గమనించాల్సింది ఏంటిదంటే, ఎన్టీ రామారావు గారు, పెద్దలు ఎన్టీ రామారావు గారి లాంటి విగ్రహాలు ప్రతి ఊర్లో ఉండాలా. ఎందుకంటే మన రాష్ట్రానికి ఆయన చేసిన మంచి పనులు ఒక దశ దిశ మన రాష్ట్రానికి చేశారు. అలాంటి వ్యక్తులు ప్రతి ఊర్లో ఉండాల. కానీ నాకేంటిదంటే ఈ ఊర్లో ఇంత లేటుగా ఎందుకు పెట్టారని నాకు ఈరోజు, కానీ అయినా కానీ పెట్టారు. అందుకని నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎప్పుడు వచ్చినా కానీ చాలా ఊర్లలో విగ్రహాలు ఉన్నా కానీ ఈ ఊర్లో సరిగా లేదు. కానీ ఎంత లేట్ అయినా కానీ ఈరోజు పెట్టారు. సరే, ఒక మంచి పని చేశారు. సో ఈ ఊరికి ఏదైనా చిన్న అటు ఇటు ఉంటే దాంతో ఇవన్నీ లేచిపోయాయని నేను అనుకుంటా ఉన్నాను. అది నా ఒపీనియన్. స్వర్గీయ ఎన్టీఆర్ రామారావు గారు ఇందాక చెప్పినట్టు ఆయన ఒక గొప్ప వ్యక్తి, మంచి అంటే విప్లవమైన ఆలోచన విధానం ఉన్న వ్యక్తి. ఎందుకంటే ఆయన కొన్ని నిర్ణయాలు తీసుకున్నది ఏ రాజకీయ నాయకుడు ఆ రోజు ఆ సందర్భంలో తీసుకునేవాడు కాదు. ముఖ్యంగా ఈ కర్ణ వ్యవస్థను తీసేయాలంటే అది మామూలు వ్యవహారం కాదు. ఆయనకు పూర్తిగా అర్థమైంది ఇది కరెక్ట్ కాదు, జనాలు ఇబ్బంది పడతా ఉన్నారు, మరీ ముఖ్యంగా తెలంగాణలో ఇబ్బంది పడతా ఉన్నారు. అది ఎంత చాలామంది అధికారులు కూడా అది చేయదని కూడా ఆయనకి సలహాలు ఇచ్చారు. అయినా కానీ ఆయన గొప్ప వ్యక్తి కాబట్టి ఆయన చేసేది. ఎందుకంటే కొన్నిసార్లు రాజకీయ నాయకులు మాలాంటి వాళ్ళు ఇది మంచి అయినా కానీ మేము గట్టిగా దాన్ని చేయలేకపోతాం కారణాల వల్ల. ఈ మహానాయకులు ఏంటిదంటే అది వాళ్ళు ఏది మంచి అనుకుంటారో అది ఖచ్చితంగా చేసి పెడతారు. ఆ రోజు కర్ణం వ్యవస్థ, ఈ పట్వారీ, ఈ మున్సిపల్ వ్యవస్థను తీయటం అది చాలా గొప్ప నిర్ణయం, ప్రజలకి నచ్చే నిర్ణయం అని ఈరోజు గుర్తు చేస్తా ఉన్నాం. అదే కాకుండా మండల వ్యవస్థ, మండల వ్యవస్థ అంటే ఈరోజు అంటే అందరికీ మోటార్ సైకిళ్ళు ఉన్నాయి, అందరికీ ఏ ఉన్నాయి, ఎక్కడన్నా జుర్రని వెళ్ళిపోతూ ఉంటారు. ఆ రోజులలో తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళాలన్నా కానీ చాలా దూరం. ఇందాక గట్టే గారు పెద్దలు చెప్పినట్టు క్యాస్ట్ సర్టిఫికేట్ ఏదైనా తీసుకోవాలంటే చాలా దూరం. ఈ అందుకని ఆ రోజు ఎన్టీ రామారావు గారు ప్రజల దగ్గర పరిపాలన ఉండాలని ఒక మండల వ్యవస్థ తీసుకొని వచ్చి ఆ రోజు అంటే ఇప్పుడు దగ్గరకు ఉంది. ఇంతకుముందు అంటే మనము ఆ చీమకుర్తోళ్ళు ఎక్కడెక్కడో ఒక తహసీల్దార్ని కలవాలంటే ఒక నలభై యాభై కిలోమీటర్లు అరవై కిలోమీటర్లు రోడ్లు సరిగా లేని రోజులలో వెళ్ళాల్సిన సమయం. అందుకని ప్రజల దగ్గరికి పాలన ఉండాలని ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఇది చేశారు. అదే కాకుండా బడుగు బలహీన వర్గాల కోసం రెండు రూపాయల బియ్యము, పక్కా ఇండ్లు. ఆ రోజు ఇందాక పెద్దలు గరిటె గారు చెప్పినట్టు ఆ రోజు రాజకీయ నాయకులు రోశయ్య గారు ఆడున్నాయి డబ్బులు అన్నా కానీ ఆయన ఒక పట్టుదలతో ఇది జరగాల్సిందే, మీరు ఏం చేస్తారో మాకు తెలియదన్న వ్యక్తి. సో ఇలాంటి మంచి మంచి పనులు, దాని తర్వాత రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టి పేద బడుగు బలహీన వర్గాలకి చే ముందుకెళ్ళడానికి అని చేశాం. సో అందుకని ఏంటిదంటే ఒక గొప్ప వ్యక్తి, అలాంటి వ్యక్తి మళ్ళీ రారా ఇంకోసారి మనం చేస్తాము.
అదే కాకుండా అదే కాకుండా ఒకటి నేను గుర్తు చేసేది ఏంటిదంటే, ఈరోజు ఇలాంటి పెద్ద వ్యక్తులు ఎన్టీ రామారావు గారు ఏదైనా గుడులు ఓపెనింగ్లు, చర్చి ఓపెనింగ్లు, దాని తర్వాత పెద్ద వ్యక్తులు అంబేద్కర్ లాంటి పెద్ద వ్యక్తులు ఏదన్నా వాళ్ళ ఓపెనింగ్ వచ్చినా అది మేము చేసుకున్న పుణ్యం, ఏదో వాళ్ళు పిలిచినారు. అందుకని ఈరోజు ఈరోజు ఈ గరటయ్య గారు కానీ మేమున్నా కానీ ఇక్కడ వచ్చామంటే మాకు మీరు ఆ అవకాశం కలి కలిసిన అనేది నేను అనుకున్నాను. ఏదో మేము ఎమ్మెల్యేకి వచ్చి ఏదో మాకు ఇది చేసినా కానీ మాకు మేము చేసుకున్న పుణ్యం. ఎందుకంటే ఇలాంటి మంచి విషయాలు మా ద్వారా ఇక్కడ జరిగిందంటే గరటయ్య గారు ఈ ఊరికి ఎంతో పరిచయం కాబట్టి ఆయన ఆ రోజు ఈరోజు తేలారు. మేము అందరు ఎమ్మెల్యేని మంత్రులు కూడా అడిగాము, వాళ్ళు కొన్ని కారణాల వల్ల రా రాలేకపోయారు వారు. కానీ వాళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని బాగా జరగాలని వాళ్ళ వాళ్ళు వాళ్ళ విషెస్ పంపించారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా నేను వ్యక్తిగతంగా చెప్పదలుచుకున్న విషయం ఏంటిదంటే, ఎన్టీ రామారావు గారికి పక్కా ఇండ్లు అనేది చాలా ముఖ్యమైన బడుగు బలహీనమైన ప్రోగ్రాము. ఆయనకు అది అతి ముఖ్యమైన ప్రోగ్రాం. ఎనభై మూడులో వచ్చినప్పుడు చేశారు. ఆ రోజు మా మా ఫాదర్ దానం గారు అప్పుడు అందరినీ వెతికి ఈ ప్రోగ్రానికి, అంటే పక్కా ఇల్లు గృహాలు కట్టించే ప్రోగ్రానికి మా ఫాదర్ని అధికారిగా ఆ రోజు ప్రత్యేకంగా ఎన్నుకున్నాడు ఇప్పుడు ఎన్టీ రామారావు. సో అందుకని ఈ ఇళ్ళ ప్రోగ్రాంలో ఆ రోజు దగ్గర దగ్గర హౌసింగ్ ప్రోగ్రాం దగ్గర దగ్గర ఏడేళ్ళు ఉన్నారు. చంద్రబాబు ఎన్టీ రామారావు గారి దగ్గర ఒక నా మూడు సంవత్సరాలు, చంద్రబాబు నాయుడు గారి దగ్గర నాలుగు సంవత్సరాలు. సో అందుకని ఏంటిదంటే ఈ ఇల్లు కట్టడం ప్రోగ్రాంలో కూడా నాకు కూడా మా ఫాదర్కి కూడా మంచి పేరు వచ్చింది. ఎందుకంటే పేదలకు అన్ని, అందుకని నాకు టికెట్ ఇచ్చినప్పుడు కూడా అప్పుడు ఫస్ట్ ఇచ్చినప్పుడు కూడా అదే కారణంలో నాన్నగారు అబ్బాయి ఇల్లు గిల్లు అన్నీ కట్టారు, అందరికీ తెలుసు వాళ్ళ కొడుకు అని మాకు ఆ రోజు ఇచ్చారు. సో ఆ విధంగా కూడా రాజకీయంగా నాకు కలిసి వచ్చిన విషయమని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. కోట్లు సో అనేక అభివృద్ధి కార్యక్రమాలు మాకు తెలుగుదేశం పార్టీలో ఉండవలన మీ అందరూ ఎమ్మెల్యేగా చేసినందుకు మేము అనేక కార్యక్రమాలు చేయగలిగినాం. అది మాకు చాలా సంతోషకరమైన విషయాలు. అదే కాకుండా ఈదుమూడి గ్రామంలో నేను ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నది ఏంటిదంటే, ఆ రోజు ఈదుమూడి పల్లెలో కొంతమందికి ఇల్లు రాలేదు, పక్కా ఇండ్లు. ఆ రోజు మా ఫాదరు హౌసింగ్ సెక్రటరీగా ఉన్నప్పుడు ఏదో ఇక్కడ రాలేదని ఎవరో కొంతమంది వెళితే ప్రత్యేకంగా ఈ ఊరికి స్టేట్ క్వార్టర్లో ఆ రోజు ఎవరో వచ్చి కలిస్తే ఇచ్చిన విషయాలు కూడా నాకు గుర్తున్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒకటే ఒకటి ఈరోజు ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ మనము దాన్ని నిలబెట్టాలంటే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కానీ మనంతా కలిసి కలిసి పనిచేసి తెలుగుదేశం పార్టీ గట్టిగా ఉంటేనే మనందరం జీవితాలు, రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది విషయం తమ్ మనం అందరం గుర్తుపెట్టుకోవాలా. రాబోయే కాలంలో కూడా ఈ విలేజ్లో మనం ఇంకా మెజార్టీ మన దగ్గర దగ్గర మూడు వందలు వచ్చి ఇంకా మెజార్టీ పెంచుకోవాలనే విషయం నేను మీ అందరికీ గుర్తు చేస్తూ మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు ఇరవై రెండో తారీఖు మన ఒంగోలులో మహానాడు, మినీ మహానాడు కార్యక్రమం పెట్టాం. ప్రతి ఒక్కరూ రావాలని మీ అందరినీ కోరుకుంటూ, ఒకటి ఏంటిదంటే ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితో మనందరం ఆయన చేసిన మంచి పనులు చాలా బ్రహ్మాండంగా చేశారు. కానీ ఒక పెద్ద వ్యక్తి వెళ్ళిపోయిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవటం కూడా చాలా కష్టం. ఊర్లో మన ఇంట్లో పెద్ద మనిషి ఒక ఆయన ఉండి మంచి వ్యక్తి ఉంటే ఆయన పోయిన తర్వాత కాపురం కానీ అదేవిధంగా బిజినెస్ కానీ ఏదైనా కానీ నిలబెట్టుకోవడం అది కూడా చాలా ఇబ్బందికరమైన చాలా విషయం. ఎన్టీ రామారావు గారు మనకి పెట్టిన పార్టీ, దాని తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు అదే స్ఫూర్తితో ఇంత బ్రహ్మాండంగా ఇన్ని రోజులు తీసుకొని వెళ్ళాలంటే అది కూడా చాలా గొప్పమైన వ్యక్తి. మన అది చాలా కష్టమైన వ్యక్తి. ఎందుకంటే ఒక పెద్ద వ్యక్తి తర్వాత వచ్చిందంటే అందరు చిన్నగానే కనపడతారు. అయినా కానీ ఎంతో బ్రహ్మాండంగా తెలుగుదేశం పార్టీని నడిపించుకుంటా మన చంద్రబాబు నాయుడు తీసుకొని వచ్చారు. రాబోయే తరాలకు కూడా లోకేష్ చాలా ఉత్సాహంగా గట్టిగా పార్టీ విషయాలు అన్నీ తెలుసుకొని ఆయన కూడా ఉంది. అందుకని రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీకి ఏమీ ఇబ్బంది లేదు. మనందరం గట్టిగా పనిచేసి రాష్ట్ర అభివృద్ధికి, మన అభివృద్ధికి, మన మంచికి తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసుకోవాలని గట్టిగా పనిచేయాలని ఇక్కడ విచ్చేసిన ఎన్టీ రామారావు అభిమానులు అందరికీ ఈ ఊరికి వచ్చిన దాని తర్వాత అదేవిధంగా మన రంగారావు గారికి ఆయనకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నా. జై టీడీపీ.